పని అంటే ఏంటి? జనరల్ సైన్స్ అనే పేరులోనే బేసిక్ సైన్స్ అనే పేరు ఉందన్నమాట.
బా, ఏం అనుభూతి!
మనకు బేసిక్స్ వస్తే గానీ ఎగ్జామ్లో ఇచ్చే క్వశ్చన్స్ యొక్క లాగరిథం మనకు అర్థం కాదు. సో అట్లీస్ట్ ఆ క్వశ్చన్ మనకు అర్థం అవ్వాలంటే అట్లీస్ట్ మనకు బేసిక్స్ వచ్చి ఉండాలి. బేసిక్ వస్తే ఆ క్వశ్చన్ యొక్క లెవెల్ ఏంటి మనకు అర్థమవుతుంది. ఓకేనా?
A few moments later.
Hi friends, my name is Sai Kumar. Please subscribe to my channel. పని అంటే ఏంటి? ఒక వస్తువు మీద బలం ప్రయోగించినప్పుడు ఆ వస్తువు అనేది బల ప్రయోగ దిశలో కదలడాన్ని పని అంటారు. ఇప్పుడు సింపుల్ పద్ధతి ఇది. సో దీని యొక్క formula ఏంటి? Work equal to force into distance అనమాట. అయితే దీని యొక్క యూనిట్స్ ఏంటి? జౌల్ అనమాట. ఈ జౌల్ అనేది ఎంకేఎస్ పద్ధతి అనమాట. ఎంకేఎస్ అనేది ఏంటి? మీటర్స్, కిలోగ్రామ్స్, సెకండ్స్ అనమాట. సిజిఎస్ అనేది ఏంటి? సెంటీమీటర్స్, గ్రామ్స్, సెకండ్స్ అనమాట. సో మనకు జౌల్ ఇచ్చాడంటే ఎంకేఎస్ పద్ధతిలో మనము ఆ క్వశ్చన్ చేయాలన్నమాట. ఒకవేళ క్వశ్చన్ ఇచ్చినా అది కంపల్సరీ చేయాల్సిందే. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు ఒక క్వశ్చన్ ఇస్తాను ఈ formula బట్టి. ఇప్పుడు 10 న్యూటన్స్ ఒక వస్తువు మీద ప్రయోగిస్తే ఆ వస్తువు అనేది 10 మీటర్లు కదిలిందనుకో, దాని యొక్క పని ఎంత ఇలా ఇచ్చారనుకో, అప్పుడు మనం ఏం చేయాలి? Work equal to force into distance. ఇక్కడ మనకు ఫోర్స్ అనేది ఏంటి? న్యూటన్స్. సో న్యూటన్స్ ఎన్ని? 10. సో 10 ఇంటూ ఎన్ని మీటర్లు కదిలింది? 10 మీటర్లు కదిలింది. సో ఇంటూ 10 మొత్తం ఎంత? 100. 100 అనేది ఏంటి? జౌల్ అనమాట. దాని యొక్క పని ఎంత? 100 జౌల్స్ అని తెలియజేస్తాడు.